Stv న్యూస్ కి స్వాగతం. నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలోని ఇందిరానగర్లో నిల్వ ఉంచిన యాభై ఐదు క్వింటాళ్ల PDS రైస్ ను పట్టుకుని డీటీ ఎన్ఫోర్స్మెంట్ కు అప్పగించి ఎమ్మెల్యేస్ పాయింట్ గోదాంకు అప్పగించారు పోలీసులు. ఇందిరానగర్ పద్మావతి నగర్లో నాలుగు ఇండ్లలో అక్రమంగా నిల్వ ఉంచిన నూట పది బ్యాగులు యాభై ఐదు క్వింటాళ్ల బియ్యాన్ని పట్టుకుని అప్పగించిన ఖానాపూర్ ఎస్ఐ లింబాద్రి.
బండి నేను దొరికింది నాకు. నీ పేరు చెప్తాను నేను.
దా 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 తిప్పుకో నువ్వు ఫస్ట్ నీ పని ముందు రా.
అయిపోయిందా?
నమాజ్ ఇటు రండి మనోజ్. రా Mahesh. Mahesh, enforcement team leader, enforcement team leader దా. వెళ్ళి మీ ఎఫ్ఐఆర్ చేసుకుని శాంక్షన్ అయిందా? ఇదే ఒకటే కంపెనీలో ఉంది మొన్నటి. అంటే వీళ్ళు కలెక్ట్ చేసిన పురాణాల నుంచి ఎట్లా చేస్తారు? మొన్న ఎన్ని బ్యాగులు వచ్చినాయి?